నేనే కూడా కక్ష సాధింపు చర్యలు ఒకరికి భయపెట్టడం పత్రికా సోదరులు ఒకటి రాస్తే వాళ్ళకు పిలిచి భయపెట్టి భయప్రేత్తలకు చేసే ఆలోచన కానీ అటువంటి పని కానీ నేను ఇప్పుడు జరిగింది కేసులు పెట్టి ఎవరికి జైలుకు పంపించలేదు కానీ ఈరోజు మీడియా వాళ్ళ కావచ్చు పత్రికా సోదరులు కావచ్చు భయప్రాంతులకు కవితా ఉన్నారు బెదిరిస్తా ఉన్నారు వాళ్ళు నువ్వెట్లెట్లా రాస్తావు నువ్వు ఎట్లెట్లా ఇచ్చేస్తావు నువ్వు ఎట్లెట్లా ప్రచారం చేస్తావు అని భయప్రాంతులకు గురి చేస్తా ఉన్నాడు రోజు ఎమ్మెల్యే ఈ పదవి రాజకీయ పదవి ఎవరికి శాశ్వతం కాదు ఆ పదవి అనేది ఉన్నా నేను లేను ఈ రోజు నువ్వు ఐదేండ్ ఉండొచ్చు రేపు ఉండకపోవచ్చు కానీ ఈ పత్రికా మీడియా సోదరులు వాళ్ళే ఉంటారు కదా ఈ ప్రజలకు ఈ ప్రాంతానికి ఏం కావాలో సూచన సలహాలు ఎత్తి చూపే సమస్యలు అందరికీ తెచ్చేటట్టు చేయాల్సినటువంటి గురుతర బాధ్యత పత్రికా మీడియా సోదరుల మీద ఉంటుంది కాబట్టి వారు ప్రచురిస్తారు ప్రసారం చేస్తారు వారి స్వేచ్ఛను వారికి అంతే అంతేగాని ఇష్టం వచ్చినట్టు భయప్రాను కవి చేసి రాస్తే నీ సంగతి చూస్తా టిఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే గురించి ప్రసారం చేస్తే నీ సంగతి చూస్తా అనడము ఎంతవరకు సంగం ఒక్కసారి విద్యావర్తలు వివేకవర్తలు ఆలోచన చేయాలని సందర్భంగా నేను మీకు అందరికి కూడా మనం చేస్తాను